అన్యాయం చేస్తూ కూడా మీకు మేలు చేస్తున్నానని నమ్మించే సామర్థ్యం ఉన్నవాడు చంద్రబాబు. పీపీపీ మోడ్లో 10 మెడికల్ కాలేజీలు పెడతామని చంద్రబాబు చెబుతున్నాడు. ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ స్థాపించే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ చంద్రబాబు అధికారంలోకి వచ్చినప్పటి నుండి తన దుష్టబుద్ధి బయటపెడుతూనే ఉన్నాడు. పులివెందుల మెడికల్ కాలేజీలో వచ్చిన 50 సీట్లను నిస్సిగ్గుగా వద్దని మెడికల్ కౌన్సిల్కి ఎలా రాశారు? సాకే శైలజానాథ్ గారు, మాజీ మంత్రి, సింగనమల వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్.
అని చెప్పేసి నమ్మించే శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నవాడిగా చంద్రబాబు నాయుడిని మనం పేర్కొనవచ్చు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు అత్యంత దుర్మార్గమైన నిర్ణయాలు చేశాడు. ఒకటి, ప్రైవేట్ మెడికల్ కాలేజీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెడతాము పీపీపీ బోర్డు కింద అని 10 కాలేజీలు పెడతా ఉన్నామని చెప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంత దుర్మార్గమైన ఆలోచన, మోసపూరితమైన వైఖరి మీకు తప్ప ఇంకెవరికి ఉండదని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచం పడడం లేదు. జిల్లాకొక్క ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీ ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్ప నిర్ణయం మేరకు ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల స్థాపించే ప్రయత్నం చేశారు. ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల స్థాపించడం అంటే వివిధ స్థాయిల్లో ఉన్న ప్రజా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడం. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచే మీ యొక్క దుష్టబుద్ధిని బయట పెడతా వచ్చారు. చివరికి పులివెందుల మెడికల్ కళాశాలలో 50 సీట్లు వచ్చినప్పటికి కూడా నిజంగా అంత నిస్సిగ్గుగా ఏ విధంగా రాయగలిగారో మీకే అర్థం కావాలి. మాకు సీట్లు వద్దు, ఇంకా పూర్తి కాలేదు అవసరాలు కాబట్టి మాకు సీట్లు వద్దని రాసిన ఏకైక ప్రభుత్వం ఇది దేశంలో. ఈ దేశంలోని వివిధ రాష్ట్రాల ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు తమ ప్రాంతాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాల కోసం కష్టపడతా ఉంటాయి. ఆల్రెడీ అనుమతులు వచ్చిన వాటిని కూడా కాదని చెప్పే మీ యొక్క దుర్మార్గమైన దుర్మార్గాన్ని మేము బయట చెప్పాలనుకుంటా ఉన్నాం. మేము స్పష్టంగా అడుగుతున్నాం ప్రజల పక్షాన. ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున.
మీరు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా, అంటే ప్రభుత్వ సంపదని అప్పనంగా మీకు కావలసిన వాళ్లకు లేక మీకు లబ్ధి చేకూర్చే వాళ్లకు అంటకు పెడతా ఉన్నారు, అప్పనంగా అప్పగిస్తున్నారని అందరం భావిస్తూ ఉన్నాం. కాదని మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నాం. వందల వేల వందల కోట్లు చేసే ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని పీపీపీ మోడ్ కింద మీకు కావలసిన వాళ్ళకి అప్పగించే కార్యక్రమం కాదా అడుగుతా ఉన్నాం. మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మీకు ప్రభుత్వ కళాశాలలతో పని లేదు, ప్రభుత్వ ఆసుపత్రులతో పని లేదు. మీకు ఏదైనా సమస్య వస్తే బహుశా చంద్రమండలంలో ఒక మంచి ఆసుపత్రి ఉంటే అక్కడికి కూడా పోయి మీరు మీ పేరుంది కాబట్టి వైద్యం చేయించుకొచ్చుకునే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ప్రభుత్వ మెడికల్ కళాశాల అంటే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి ఒక ఆలంబన, ధైర్యం అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలా. మొత్తం కాలేజీలు మీ వాళ్ళకి ఇచ్చేస్తారా? మీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చేస్తారా? ఆ పీపీపీ మోడ్లో 63 సంవత్సరాలు వాళ్ళకి కట్టబెడతారా? మీ విజన్ 47 ఏదో ఉంది, ఆ తర్వాత మళ్ళా బహుశా ఇప్పుడు మీకు 70-80 ఏళ్ళు ఉంటాయి. ఇంకా 63 సంవత్సరాలు మీరు దీన్ని కట్టబెట్టేస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారు మీరు? సంపద సృష్టించడం అంటే, సంపద సృష్టి అంటే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల ఆస్తుల్ని అమ్ముకోవడం కాదు. కొత్తగా సంపద సృష్టించాలి మీరు. మీరు భూములు అమ్మేస్తారు, ఆస్తులు అమ్మేస్తారు, చివరికి ముస్లిం సంస్థలకున్న కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు, లూలు మాళ్ళకి ఇస్తారు. అట్లాగే ఎక్కడైతే డబ్బులు వస్తాయో, ఎక్కడైతే ప్రజలకు అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి డబ్బులు చేసుకోవడం మీ ప్రభుత్వం యొక్క, మీ పార్టీ యొక్క, మీ కూటమి యొక్క విధానం అని స్పష్టంగా చెప్తా ఉన్నాం. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం ఇవ్వడం అన్నది ప్రభుత్వాల బాధ్యత. దీన్ని తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదు. మీరు అనుకుంటున్నారేమో ఆఖరికి మీరు సాగించే పోలీస్ రాజ్యంలో మేమేం చేసినా చెల్లుతుందని మీరు అనుకుంటూ ఉండొచ్చు. అట్లా చూస్తూ ఊరుకోవడానికి జగన్మోహన్ నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదని తెలియజేస్తా ఉన్నాం. పులివెందుల మీద మీకు ఎందుకంత కక్ష? మేమంతా చూసాం, మీరు కూడా పోయి చూడండి. 95% పూర్తి అయిపోయింది, సీట్లు ఆల్రెడీ వచ్చేసాయి. వసతులు లేవని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాసి నెలకి 5,000 కోట్లు 2,000 కోట్లు అప్పు చేసి బతికే మీ ప్రభుత్వం ఇప్పటికి 2 లక్షల కోట్లు దాదాపు అప్పు చేసి లెక్కలు చెప్పకుండా తిరుగుతున్న ప్రభుత్వం ఒక 50-60 కోట్లు పెడితే వచ్చేసింది ఆ కళాశాల. దాని మీద కక్షతో రాజశేఖర రెడ్డి గారు పేరు, పులివెందుల పేరంటే మీకు వణుకు.
దాంతోనే మీరు అన్ని అకృత్యాలు అక్కడ చేస్తారు. అందులో భాగమే పులివెందుల మెడికల్ కళాశాలను అమ్మే ప్రక్రియ అని చెప్తా ఉన్నాం. మీకు గుర్తుకుందో లేదో నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, మీరు కూడా ఆలోచించాలి అందరూ కూడా. ఎవరికి న్యాయం జరగబోతోంది ఇక్కడ? ఈ రాష్ట్రంలో ఎవరు న్యాయం పొందబోతా ఉన్నారు? పేదలు, మధ్యతరగతి వాళ్ళు, దళితులు, మైనార్టీలు, ఆడపిల్లలు, వీళ్ళకెవరికి రేపొద్దున అక్కడ ప్రైవేట్ కళాశాలలో డబ్బులు లేకుండా సీట్లు రావు. మేనేజ్మెంట్ కోటాలో సామాజిక న్యాయం ఉండదు, వాడు అమ్ముకోవడమే. 1993లో అనుకుంటాను, నేదురుమల్లి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ప్రైవేటు కళాశాలల వ్యవహారం వచ్చింది. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతా ఉన్నా, ఒకసారి గమనించండి. ఆ రోజున ఆ పోరాటంలో ఆ రోజు కోర్టు తీర్పిస్తే ఆ ప్రభుత్వమే కూలిపోయిన పరిస్థితి. 1-2 కళాశాలలు పెట్టడానికే ఆ రోజున రాష్ట్రం మొత్తం వ్యతిరేకంగా ఉంది. నేను విద్యార్థి సంఘాలను కూడా సవినయంగా కోరుతా, పిల్లలంతా వాళ్ళు మరి ఎక్కువ వినయమైతే వాళ్ళకు కూడా ఇబ్బంది పాపం. పిల్లలందరినీ ప్రేమగా బాధ్యత కోరుతా ఉన్నా, ఆలోచించండి అక్కడ మీరందరూ కూడా. అక్కడ ఈ రోజున విద్యారంగాన్ని మొత్తం తనఖా పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది.